అశ్రద్ధ ఉంటే అది ఎన్నటికీ మీరు సాధించలేరు, జీవితం అంతా పోస్ట్పోన్ అవుతూ ఉంటుందని చెప్పి అశ్రద్ధ లేకుండా నేను ఒకరి పేరు చెప్పి ఉదాహరించేది ఎందుకంటే ఆ పేరు గల వాళ్ళకి మాత్రమే అది వర్తించదు, వింటున్న అందరికీ ఇప్పుడు వర్తిస్తుంది, తర్వాత ఎన్నో పర్యాలు రిపీట్ రిపీట్గా కొత్త వాళ్ళు వింటున్న వాళ్ళకి వర్తిస్తుంది. అన్నీ బాగుంటాయి, ఏదో ఒక కారణం ఉంటుంది. అది హెల్త్ కావచ్చు, చుట్టాలు రావచ్చు, చుట్టాలు ఇంటికి వెళ్ళవచ్చు, ఏదైనా ప్రయాణం పడవచ్చు, లేదా మర్చిపోవచ్చు. ఏది జరిగినా ఒక చిన్న గ్యాప్ తీసుకోండి, కానీ పర్మనెంట్ గ్యాప్ అనేది మాత్రం రాకుండా చూసుకోవాలనే జాగ్రత్త పడండి అని చెప్పడానికి అందరికీ గుర్తు చేస్తున్నాను అన్నమాట. జీవితపు ప్రయోజనం అర్థం చేసుకోకుండా బతకడం మూర్ఖత్వం, సమయాన్ని వృధా చేయటం. జీవితపు రహస్యం మన చుట్టూతోనే ఉంది, దాన్ని పరిష్కరించేందుకు మనకు తెలివితేటలు ఇచ్చారు. అన్ని ప్రేమల వెనక ప్రేమికుడు, అన్ని ప్రేమల వెనకున్న ప్రేమికుడు భగవంతుడు. మీ అందరి ముఖాలలోనూ ప్రకాశిస్తున్న ఆ ప్రేమికుడు కోసం అన్వేషించాను చెప్తున్నారు యోగానంద. ఆ స్నేహితుడు నన్ను ఎప్పుడూ ఓడిపోనివ్వడు. ప్రతిదాని వెనక భగవంతుడు ఉన్నాడు. నీ తండ్రిని నీ తల్లిని గౌరవించు, కానీ నీ దేవుణ్ణి నీ సంపూర్ణ హృదయంతో, నీ సంపూర్ణ ఆత్మతో, నీ సంపూర్ణ శక్తితో ప్రేమించు. ఆయనతో దివ్య స్నేహాన్ని పెంపొందించుకోవడానికి ఉన్న ప్రాముఖ్యతను మరి ఇంకా సమయాన్ని ఎందుకు వృధా చేసుకోకూడదో మీరు గ్రహించాలి. మీరు నిద్రపోయినప్పుడు మీరు తిరిగి లేస్తారో లేదో మీకు ఎలా తెలుస్తుంది? ఒక్కొక్కరుగా మనం ఈ భూమిని వదిలేస్తాం, కానీ అందులో దుఃఖించడానికి ఏమీ లేదు. ఎవరైనా ఊహించారా ఈ ఫ్లడ్స్ వస్తాయని, వరదలు? అనుకోకుండా బ్రహ్మాండంగా బ్రతుకుతూ అన్ని సౌకర్యాల్లో ఉండి కూడా ఒక్కసారిగా ఆ నీటిలో మునిగి ప్రాణాలు పోగొట్టుకుంటారని ఎవరైనా ఊహించారా? అలా జరుగుతాయి. మన ఊహలో ఏవి ఉండవు. ఎప్పటి వరకు ఎవరు ఉంటారు? ఆ వెళ్ళిపోయేలోపే జన్మ సార్థకం చేసుకోవాలనే తపన ఉండాలి. ఆ తపనే నేను ఇందాక చెప్పిన మెదడులో ఒక గూడు, ఒక గది కట్టుకొని అందులో జ్ఞప్తిని పెట్టుకొని ఆ జ్ఞప్తి మిమ్మల్ని ఎప్పుడు తట్టి లేపుతూ ఉండాలి. తట్టి లేపుతూ ఏ రోజు కూడా వదలొద్దు, స్పృహ వదలొద్దు, సాధన వదలొద్దు, జ్ఞప్తి వదలొద్దు, స్మరణ వదలొద్దు, అన్వేషణ వదలొద్దు అనే జ్ఞప్తిని ఎప్పుడు పెట్టుకుంటూనే ఉండాలి.
మనం చనిపోయినప్పుడు మనం భూమి మీద తిరిగి పుట్టాల్సిన అవసరం ఉంది. ఈ జన్మలో ఎక్కడ వదిలేసామో అక్కడి నుంచి మరొక జన్మను ప్రారంభించవలసి ఉంది. కాబట్టి ఆ వదిలేసే ముందుగా మనం ఎంత సాధిస్తామో భగవంతుని అన్వేషణ, ఆధ్యాత్మిక శక్తులు అవన్నీ మరి జన్మలో అక్కడి నుంచి మొదలవుతాయి. కాబట్టి ఎంత ఎక్కువ సాధించుకుంటే అంత ఎక్కువ నుంచి మళ్ళీ నెక్స్ట్ మొదలు పెట్టగలుగుతాం అన్నమాట. అందుకోసమే ఈ జ్ఞప్తి ఏ రోజు వదలదని చెప్తుంది. పెంచుకోవాలి, ఆత్మ జ్ఞానాన్ని పెంచుకోవాలి, ఆత్మ అనుభూతులను పెంచుకోవాలి, దైవానికి దగ్గరయ్యే ఆ దగ్గరతనాన్ని పెంచుకోవాలి. జీవన మరణాలను సముద్రంలో పడిలేసే కెరటాలుగా నేను చూస్తాను. పుట్టుకలో ఒక అల ఉపరితలం నుండి పైకి లేస్తుంది. మరణంలో అది నిద్రలో దేవుడి హృదయంలో ఉంటుంది. దీన్ని నేను తెలుసుకున్నాను. నేను ఎన్నటికీ చనిపోనని నాకు తెలుసు. ఎందుకంటే పరమాత్ముడు సాగరంలో నిద్రపోతున్నా, భౌతిక శరీరంలో మేలుకుంటున్నా, నేను ఎప్పుడు ఆయనతోనే ఉన్నాను. ఆ సర్వోత్కృష్టమైన ఆనందాన్ని ప్రపంచంలో పొందలేము. కానీ ఆయన్ని అన్వేషించడానికి మనం అడవులకు పోనక్కర్లేదు. ఈ రోజువారీ జీవితంలో అంతర్మౌనం అనే గుహలో ఆయన్ని కనుక్కోవచ్చు. దేన్ని వదలవచ్చు. అబ్బో ఇది చాలా కష్టం, మనవర్త ఎక్కడ ఇదిలే అనే ఊరు అనుకోవచ్చులా. అన్నీ అందరూ ఎలా చేస్తున్నారు అన్ని కార్యక్రమాలు చేసుకోవచ్చు. అప్పుడప్పుడు మౌనంగా మనలో మనమే మునక వేసి అక్కడే ఉండిపోతే, బయట లేకుండా ఉండిపోతే అదే అన్వేషణ. అలానే ఆ రోజు రోజుకి ఆ అన్వేషణలో ఒక కొత్త విషయాన్ని, ఒక కొత్త పాయింట్ని, ఒక కొత్త అనుభూతిని, ఒక కొత్త దర్శనాన్ని, ఇంకా దగ్గర అవుతున్నాం అనే తృప్తిని, ఆనందాన్ని తప్పకుండా పొందుతారనమాట. ఆ రెగ్యులర్ సాధకులకి తప్పకుండా అదే జరిగిద్ది. వినాలి, సాధన చేయాలి, వినాలి, సాధన చేయాలి. ఈ రెండే ఆ భగవంతుని అన్వేషణ. అప్పుడే తప్పకుండా పొందుతారు.